శారదా అయ్యో రముడానే రామన్న రామ, రముడానే రామన్న రామ.
రామ రాఘవ రామయ్య రామో రమణానే రామ రామ.
మీరు వాడుండ్రి ఓ రైతులారా, వాడుండ్రి ఓ రైతులారా, గ్రోమోరు వారి మందులను వాడుండ్రి ఓ రైతులారా.
వాడండి ఓ రైతులారా, వాడండి ఓ రైతులారా, వాడినాక నాకు చెప్పండి, వాడండి ఓ రైతులారా.
అవలాల చూడండి ఓ కౌరవ్వ, మన నాటేసినాక మనకు మొగి పురుగు అనేది ఎన్ని రోజులకు వస్తుందవ్వా? మనం నాటేసినాక 15 రోజులకు మొగి పువ్వు వస్తుందని అందరు అనుకుంటారు. కానీ ఈ మొగి పురుగు అనేది నారు లోపల ఏనాడు కనుక నేను గుడ్లు పెట్టి పిల్లల తయారు చేస్తుందట. మనము నారు పోసుకున్నాక 15 రోజులకు 3G గుళికలు వాడినట్టు ఉంటే మొగి పురుగుకు నివారణ ఉంటుందే తల్లులాలా. మీరు వాడండి వాడి చూడండి, వాడండి వాడి చూడండి, వాడినాకనే చెప్పండి, వాడండి మీరు చూడండి.
వాడండి వాడి చూడండి, వాడండి వాడి చూడండి, వాడినాకనే మాకు చెప్పండి, వాడండి వాడి చూడండి.
ఈ 3G గుళికలనేటి వాడడం వల్ల మొగి పురుగు యొక్క ఉద్రిక్తత తగ్గుతున్నది. నారు పోసినాక 15 రోజులకు ఉష్కలు కలిపి నారుమడి లోపల చల్లుకోవాలనే తల్లులాలా. ఆగో రైతులందరికీ సహజంగా ఉండేటి సమస్య అంటే మొగి పురుగు సమస్య. ఆగో ఈ మొగి పురుగు సమస్యకు నివారణ ఏంటి అంటే ఈ యొక్క 3G గుళికలు వాడినాక నాటు వేసినాక ఏనాడు కనుకనేమి నాటు వేసినాకనే తల్లులాలా.
అన్ని రకాల ఎరువులు ఉన్నాయి. రూపాయికే వాళ్ళు ఏ మందు కావాలన్నా తీసుకొచ్చి ఇంటికాడిచ్చిపోతురు. కానీ తెచ్చుడు ఒగెత్తుంది, తీసుకుపోయి కొట్టుడు ఒగెత్తుంది. పక్క పొంటోళ్ళి ఒరి భార్య
ఏంటిదే ఓ కొమరెల్లి
రేపు మందు కొడుతున్న జర అత్తావురా.
నీకా నేనా నీ ఆడ పోయి బీరు రాకుండా వంటగాని నీకు మందు కొట్టేదానికి రాను నేను.
అరే
నీకు మందు కొట్టేదానికి వస్తే మొన్న కట్టి నాకు నడుము నొచ్చుడు, కాళ్ళు నొచ్చుడు, పిక్కలు నొచ్చుడు.
వారి
ఇంటికి పోతే నా పిల్లలు నన్ను పొట్టు పొట్టు తిడుతుంది.
అది తిట్టంది అన్నాడు, నువ్వు అడంది అన్నాడు వారి.
అంతేనా?
అయితే రేపు నువ్వు నాకు వచ్చినావు అనుకో, ఎల్లుండి నేను నీకు అత్తపో.
ఏ నాకు అట్లయినా నేను రాను రా రాను.
వీడు పందొంగ ఉన్నాడు, నువ్వు వస్తావురా?
ఏ నేను రాను. మందు కొట్టి కొట్టి దెబ్బలు తింటారని.
అయ్యో నీ తలపండు వాళ్ళుగా మందు కొడతామని ఇద్దరు సోపతిగాలను తోలుకొని పోతే మందు కొడుతుంది. పొద్దున్న దాకా 3 ఎకరాలకు మందు కొడుతూ పొద్దుకి 2000 ఖర్చు చేసుకుంది. అవి తినబెడితే నీ తలపండు వాళ్ళుగా.
ఓ పిచ్చిదానా, ఇంకా 2000 నీకు చెప్పలే.
ఇక మళ్ళీ మొన్న దవాఖానలకు పోతే లోపల మొత్తం ఊపిరితిత్తులను ఖరాబైన వాళ్ళు చెప్పారు.
ఏ ఊపిరితిత్తులు కాదు, ఊపిరితిత్తులు.
అవేనయ్యా అద్దంటే వ్యవసాయం పెడుతుంది.
ఎట్లా కొడతావు మందు కొట్టిగా నువ్వు?
సాతగాదే సాతగాదంటే కొత్తగా ఎరువడ్డం అయ్యా పట్టు పట్టు అంటే 10 ఎకరాలు పట్టిపిత్తు పట్టేదాకా కవులు మాట్లాడి పట్టినాక ఇత్తనం పెట్టిన కాంచెల్లి ఒక్కనాడు రికం లేకపాయే, ఒక్కనాడు గోసన పోతివి. నువ్వు వచ్చేవారకల్లేమన్నంటే ఇలా సోమవారం అంటే రేపు మంగళవారం అంటే ఏదో ఉడికేసుకొని తింటే పొద్దు కుడుకుడుకుది. భగవంత పొద్దుగాలటి కూడే దిక్కైతుంది గంగన్న, నా బాధ పగోనికి రావద్దే. ఏం చేయాలి? పక్క పండి సోపతి కానీ మా బామ్మారికి ఫోన్ చేసి ఇక రారా మందు చల్దాం అంటే ఫోన్ కూడా లావడతలే బాడకవు గాడు. ఇక పక్క పంటలను తీసుకుపోయి 500 అన్న కాడ 1000 రూపాయలు కైకిలు ఇచ్చినా పోతుర్రు, పొద్దున్న దాకా పని చేస్తుండ్రు, చల్లిన కాన్నే చల్లుతుర్రు, కొట్టిన కాన్నే కొడుతుర్రు, మందు ఎక్కదక్క చూస్తుర్రు, అటు ఇటు చూసావా బంధు కాడ వారబోసి వస్తున్నారు. ఆ గుత్తగిత్తనేమో ఆ బాధ ఉంది, కొట్టు మరి మందు చల్లిపిస్తే మందు కొట్టిపిస్తేనేమో ఈ బాధ ఉన్నది. పతాకం రమ్మని చెప్పి ఇక ఒకవేళ మన దగ్గర ఎవరైనా పానవసుంటుని గిట్ట దొరకపోయినాం అనుకో, పొద్దున్న దాకా వేయింది ఒగెత్తు అవుతుంది, తెల్లందాకా కూసుంటే అవ్వా అన్నుంచి 12 అయినా వాడు దుకాణం బంద్ చేస్తామన్న వీడు లేసులే బంధు. ఏందిరా అంటేనేమో ఇంకోసారి రాడు, ఏందిరా అంటే దిగవట్ల మందు కొడితే అబ్బా జప్పలు పుండ అయినాయి, నీ మందు డబ్బా సతాయించింది, నా మందు డబ్బా అయితే గిట్ల బట్టి గిట్ల అంటే అక్కడ దాకా ఇసురుతుండే. ఇక దానికి తోడు ఇంకోటాయే, ఇంటి ముంగటి పోతే పెళ్ళమేమంటదన్న బాధ కన్నా ఇజ్జతి కన్నా కుసున్న కాడ మనకేమో కొట్టి కొట్టి కాళ్ళు వడివడిపోయి ఆ మందు వాసనకు అవ్వా నిద్రచ్చినట్టు అవుతుంది. ఇదే మోకరుకు ఉంటాడు మందు అమ్మేటోడు, నువ్వు తీసుకుంది 4 బీర్లు అయితే వాడు 8 బీర్లు గీక్తాడా. పొద్దుగాల 8 ఎక్కడ తాగినవరంటే బగ్గ తాగినాక ఏం ఏర్పడుతుంది మీకు? ఎవరికన్నా చెప్పుదామంటే ఇజ్జతి వీకే కాలమాయే, 8 బీర్లకు 8 బీర్ల పైసలు కట్టుడేనాయే. అందుకని అవ్వ ఇప్పటికప్పటికి ఆడోళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఆడోళ్ళు కట్టం చేస్తే అడుగు ముడుతుంది, మొగోడు కట్టం చేస్తే మొగులు ముడుతుంది, మొగోడు కట్టం చేస్తే ఇల్లు పెరుగుతుంది. కానీ మొగోని కట్టమంతా సంసారం అంతా పోయేది మద్యపానం కాన్నే పోతున్నది, తాగుడు కాన్నే పోతున్నది, యువత ఎడిపోతున్నది. మనం మందులు కొట్టాలంటే జబ్బలు నయ్యంగా కట్టపడు అవసరం లేదు. నా తల్లులాల మన Gromor సంస్థ వారు ఉన్నారు, వాళ్ళ ఆఫీసు పోయి వాళ్ళను అడిగి ఈ మందులు కొనుక్కున్న కాన్నే రేపు లేదు ఎల్లుండి నీకు వీలైనప్పుడు పలాని తారీఖు నాడు నేను మందు కొట్టుకుంటా అని చెప్తే వాళ్ళే నా తల్లులాల డ్రోను మరి అటువంటి తీసుకొని వచ్చి డ్రోన్ స్ప్రే తోటి మంచి పైలట్లు వాళ్ళ దగ్గర ఉన్నారు. ఏ మూలకు ఎంత కొట్టాలి, ఏ విధంగా కొట్టాలి, ఆ ప్రకారంగా ఎకరానికి 400 తీసుకొని నీ యొక్క చేనుకు మొత్తం మందు పిచ్చికారి వేసిపోతున్నారు. మనిషి అందరికి మన రైతులందరికీ ఖర్చు తక్కువ ఉంటుంది, దిగుబడి ఎక్కువ అవుతుంది, పైసలు తప్పుతున్నాయి. పైసలు ఎంతో కొంత వాళ్ళకిచ్చుడే కాలెట్టయితే గడిపెట్టయ్యక తప్పది. నా తలులాల ఎకురాన 400 ఏ పాటి, పొద్దుందాకా కూసుండి 8 బిర్రు ఏ పాటి. అందుకని వాడుకోవాలి, మరవకుండా మన గ్రోమర్ను మన యొక్క మందులు తెచ్చుకోవాలి. నా.